హలో అండి, త్రయంబకేశ్వరం వెళ్ళామని చెప్పున్నాను కదండి, అప్పటి మినీ వ్లాగు. ఈ మినీ వ్లాగ్లో ట్రావెలింగ్ ప్లస్ దర్శనం అన్నీ ఉండబోతున్నాయి అన్నమాట. మనకి సికింద్రాబాద్ నుంచి ట్రైన్ ఉంది. ఆఫ్టర్నూన్ అలా ఉందండి, ఎర్లీ మార్నింగ్ ఏంటో దిగిపోతాము. అక్కడి నుంచి వన్ అవరు త్రయంబకేశ్వరం వెళ్ళడానికి. సో జర్నీ అయితే చాలా బాగుంటుంది, ఎక్కువసేపు ట్రావెలింగ్ చేసినట్టు కూడా ఉండదు కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అక్కడికి రీచ్ అయిపోగానే దర్శనానికి అది వెళ్ళిపోయామండి.
Bye bye.
మేము రెండు రోజులు స్వామివారిని దర్శించుకున్నాము, శనివారం సోమవారము. శనివారం రోజు జనాలు ఎక్కువ ఉండటం వల్ల స్పెషల్ టికెట్స్ అయిపోయాయంట. మేము కొత్త కదండి ఆ ప్లేస్కి, ఎక్కడిస్తారు ఏంటి అని తెలుసుకునేసరికి ఆ టైం అయిపోయింది. ఇంకా నార్మల్ దర్శనానికి వెళ్ళేసరికి three and half hours queue లైన్లోనే సరిపోయిందండి. మేము వెళ్ళేసరికి స్వామివారిని అలంకరించారు. మనకి నిజరూప దర్శనం అనేది అవ్వలేదన్నమాట. కాకపోతే అక్కడక్కడ మనకు ఆ క్యూ లైన్లో టీవీ, ఎల్ఈడి టీవీలో మనకి టెలికాస్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట లైవ్. ఇదిగోండి ఇలాగా ఇలా ఉంటారు స్వామివారు. మనకి మూడు పువ్వులు అవి పెట్టున్నాయి కదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంట. జ్యోతిర్లింగం మనకి ఇలా ఉంటుంది త్రయంబకేశ్వరంలో, చాలా ఫేమస్ అండి. మనకి ఇక్కడ ఎక్కువగా పితృదోషాలు, శ్రీశాప పూజలు ఎక్కువ జరుగుతాయి అంట. ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఆ పూజల కోసమే వస్తారండి ఇక్కడికి. సో మేము సోమవారం రోజు మళ్ళీ వెళ్ళాము. శనివారం రోజు అంతసేపు ఉండటం వల్ల స్వామివారిని సరిగ్గా దర్శించుకోలేకపోయాము. ఐషు అడిగింది, నాన్న మళ్ళీ నాకు చూడాలనిపిస్తుంది అని. ఆదివారం వెళ్తే మళ్ళీ జనాలు ఎక్కువ ఉంటారని సోమవారం రోజు వెళ్ళాము. వన్ అండ్ హాఫ్ అవర్లో మాకు దర్శనం అనేది బాగా జరిగిందండి.